Welcome to prime time debate. ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారం ప్రహసనంలా సాగుతోంది. నోటీసులు, కోర్టు కేసులతో ఎమ్మెల్యేలు సతమతమవుతున్నారు. పార్టీ మారినా సరే మేము మారలేదు అంటూ వివరణలు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదంతా ఉప ఎన్నికల భయంతోనే జరుగుతుందనేది బీఆర్ఎస్ వాదన. ఇక ఆ ఎమ్మెల్యేల భవితవ్యం ఇప్పుడు స్పీకర్, కోర్టు చేతిలోనే ఉంది. దానం నాగేందర్, కడియం శ్రీహరి మినహా మిగిలిన 8 మంది ఎమ్మెల్యేలు కారు ఎప్పుడో దిగేసినా ఇంకా తాము బీఆర్ఎస్లోనే ఉన్నామంటున్నారు. అయితే కడియం, దానం మాత్రం వివరణ ఇచ్చేందుకు మరికొంత సమయం కోరారు. ఆ ఇద్దరిపై వేటు తప్పదా? మిగిలిన 8 మంది సేఫేనా? అసలు ఆ 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు కారులో ఉన్నట్టా లేనట్టా? ఇదే వాళ్ళ ప్రైమ్ టైం డిబేట్. దీనిపైన చర్చిద్దాం. డిబేట్లో చర్చించేందుకు మనతో పాటు జాయిన్ అవుతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాస శ్రవణ్ గారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కాసేపట్లో డిబేట్లో జాయిన్ అవుతారు అసెంబ్లీ విప్ రామచంద్ర నాయక్ గారు కూడా. శ్రవణ్ గారు, ముందు డిబేట్లకు వెళ్లే ముందు ఈ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడారు, మీరు బీఆర్ఎస్ నేతలు ఏమంటున్నారు, కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారు, ఇదంతా ఒక జనానికైతే ఒక ఎంటర్టైన్మెంట్గా ఉంది. ఎవరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు. కార్లోనే ఉన్నామంటారు, మీరేమో కార్లో ఉంటే మా మీటింగ్లకు ఎందుకు రారంటారు, రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ముందు అసలు ఆ ఎమ్మెల్యేలు ఏమన్నారు, వాళ్ళు పార్టీ మారలేదని ఇప్పుడు చెప్తున్న ఎమ్మెల్యేలు గతంలో ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం, చూసి డిబేట్లోకి వెళ్దాం.
ఎమ్మెల్యేస్ ఇంతమంది రావడానికి కారణం ఏంటి? ఈరోజు ప్రకాష్ గౌడ్ అని, ఉట్టి ప్రకాష్ గౌడ్ కాదు, నిన్న మొన్న నాతోని దగ్గర దగ్గర 10 మంది ఇంకా మాట్లాడారు, 10 మంది అడిగారు. నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అనేది మనకు sky is the limit. Congress పార్టీలో మీరు వచ్చి ఎలాంటి ఇబ్బందుల గురిగారు, మేము అది బాధ్యత మేము తీసుకుంటాము. ముఖ్యమంత్రి గారిని ఎప్పుడంటప్పుడు కలవచ్చు.
నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ ప్రజల కోరిక మేరకే ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. నా తోటి వచ్చిన మిత్రులకు ఇంకా రాబోయే వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్దామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. సంతోషంగా స్వీకరించి అన్కండిషనల్గా నేను వెళ్ళి, నేను నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, కార్పొరేటర్స్, సీనియర్ నాయకులు, సహచర మిత్రులందరితో కలిసి ఈరోజు జాయిన్ అవటం జరిగింది.
రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం.
రేవంత్ రెడ్డి గారు స్వయంగా పిలిచి, అన్న మీరు మా పార్టీలోకి రండి, ప్రభుత్వంలోకి మీ ప్రభుత్వానికి మీ అనుభవం అవసరం, మీ నియోజకవర్గ అభివృద్ధిని మీరు ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా చేద్దామని చెప్పి వారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అండ ఉంటేనే, ప్రభుత్వ సహకారం ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతామని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నది.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అవును ఆ 10 మంది మా పార్టీలో చేరినారు అని స్పష్టంగా చెప్పారు. మరి పిసిసి ప్రెసిడెంటే అప్రూవర్గా మారిపోయిన తర్వాత, పిసిసి ప్రెసిడెంట్ గారి నేరాంగీకారం చేసిన తర్వాత ఇంకా ఎంక్వైరీ ఎందుకు, ఇంకా చర్చ ఎందుకు, ఆ 10 మంది మీద వేటేయడానికి స్పీకర్ గారికి మొహమాటం ఎందుకని మేము అడుగుతా ఉన్నాం. మరి వారు ఏ పార్టీలో ఉన్నారంటే చాలా విచిత్రమైన పరిస్థితి ఈరోజు. ఎట్లా ఉందంటే, ఇవాళ జీవితం అంతా రాజకీయం చేసిన పెద్దలు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు గెలిచిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అని మీడియా వాళ్ళు అడిగితే చెప్పుకోలేని ఒక దురవస్థలో ఉన్నారు. కానీ నేరాంగీకారం అప్రూవర్గా పిసిసి ప్రెసిడెంట్ గారు మారినారు. అట్లాగే కడియం శ్రీహరి గారు కూడా నేను కాంగ్రెస్ లో చేరాను అని స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ ఆన్ రికార్డ్ మీడియాతోనే చెప్పారు. కాబట్టి ఇంకా ఇందులో చర్చించడానికి కానీ, తర్కించడానికి కానీ, పరిశోధించడానికి కానీ ఏమీ లేదు. వెంటనే వారి మీద వేటు వేయాలని చెప్పి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కోర్టు యొక్క ఆలోచనని గౌరవించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
స్పీకర్ నోటీస్ వేయగానే ఏం చేసారు మీరు? ఎక్కడ పోయినరు? కేసీఆర్ గారి మీద విశ్వాసం ఉంటే చక్కగా కేసీఆర్ గారి దగ్గర రావాలి కదా, కేటీఆర్ గారి దగ్గర రావాలి కదా వర్కింగ్ ప్రెసిడెంట్గా. కానీ ఎక్కడ పోయినరు? రేవంత్ రెడ్డి దగ్గర పోయినరు. రేవంత్ దగ్గర పోయి కాపాడండి మహాప్రభు అని చెప్పి కాలు పట్టుకొని ఏదో చేసి ఏదో తిప్పలు పడుతున్నారు. స్పీకర్ గారి ప్రవర్తన కూడా కనబడుతుంది ఏ రకంగా ఉందో. సరే, చట్ట ప్రకారం పనిచేస్తే సరే సరే, లేదంటే తప్పకుండా కోర్టు ద్వారానైనా వాళ్ళని డిస్క్వాలిఫై చేపిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలలో ప్రజలు కూడా వీళ్ళకి బుద్ధి చెప్తారు, తగిన గుణపాఠం చెప్తారు. వీళ్ళ రాజకీయ జీవితాలకు ఇదే చివరవుతుంది.
ఈరోజు ఎమ్మెల్యేస్ ఇంతమంది రావడానికి కారణం ఏంటి? ఈరోజు ప్రకాష్ గౌడ్ అని, ఉట్టి ప్రకాష్ గౌడ్ కాదు, నిన్న మొన్న నాతోని దగ్గర దగ్గర 10 మంది ఇంకా మాట్లాడారు, 10 మంది అడిగారు. నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అనేది మనకు sky is the limit. Congress పార్టీలో మీరు వచ్చి ఎలాంటి ఇబ్బందుల గురిగారు, మేము అది బాధ్యత మేము తీసుకుంటాము. ముఖ్యమంత్రి గారిని ఎప్పుడంటప్పుడు కలవచ్చు.
నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ ప్రజల కోరిక మేరకే ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. నా తోటి వచ్చిన మిత్రులకు ఇంకా రాబోయే వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్దామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. సంతోషంగా స్వీకరించి అన్కండిషనల్గా నేను వెళ్ళి, నేను నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, కార్పొరేటర్స్, సీనియర్ నాయకులు, సహచర మిత్రులందరితో కలిసి ఈరోజు జాయిన్ అవటం జరిగింది.
రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం.
రేవంత్ రెడ్డి గారు స్వయంగా పిలిచి, అన్న మీరు మా పార్టీలోకి రండి, ప్రభుత్వంలోకి మీ ప్రభుత్వానికి మీ అనుభవం అవసరం, మీ నియోజకవర్గ అభివృద్ధిని మీరు ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా చేద్దామని చెప్పి వారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అండ ఉంటేనే, ప్రభుత్వ సహకారం ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతామని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నది.
చూసాం ఫిరాయింపు ఎమ్మెల్యేల రియాక్షన్ మనం చూసాం. తాము కాంగ్రెస్ పార్టీలోనే చేరామని చేరిన సందర్భంగా వాళ్ళు చెప్పిన మాటలు మనం విన్నాం. ఇప్పుడు స్పీకర్ నోటీసులు ఇచ్చారు సుప్రీంకోర్టు ఆదేశాలతో. ఆయనకి ఇచ్చిన వివరణలో మాత్రం తాము కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పారు. దాంతో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో అందులో 8 మంది కడియం శ్రీహరి, దానం నాగేందర్ మినహా మిగిలిన వాళ్ళంతా తాము బీఆర్ఎస్లోనే ఉన్నాం, కాంగ్రెస్లో చేరలేదంటూ వివరణించారు. దాంతో ఆ వివరణపై 3 రోజుల్లోగా క్లారిటీ ఇవ్వాలి అని ఎవరైతే ఫిర్యాదు చేశారో ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి కానీ, కల్వకుంట్ల సంజయ్ కానీ, చింత ప్రభాకర్ వీళ్ళందరికీ కూడా మళ్ళీ స్పీకర్ ఒక నోటీస్ ఇచ్చారు. నిన్న ఆ నోటీసులు మా దగ్గర ఉన్నాయి. 11వ డేట్ నిన్న ఇచ్చారు. 3 రోజుల్లో వివరణ ఇవ్వాలి, వాళ్ళు ఎవరు కాంగ్రెస్లో చేరలేదంటున్నారు. మరి ఏంటి మీరేం చెప్తారు? మీరు వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళారని ఫిర్యాదు చేశారు కదా, ఇప్పుడేం చెప్తారంటూ స్పీకర్ కోరిన పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఎమ్మెల్యేలంతా తాము కాంగ్రెస్లో చేరామని గతంలో చెప్పారు, స్పీకర్కి మాత్రం చేరలేదని చెప్పారు. దీనిపై రియాక్ట్ అయ్యారు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఒకలా రియాక్ట్ అయ్యారు, జూపల్లి కృష్ణారావు మరోలా రియాక్ట్ అయ్యారు. పిసిసి చీఫ్ ఏమో వాళ్ళు చేరారని చెప్తున్నారు, జూపల్లి కృష్ణారావు చేరలేదంటున్నారు. ఒకసారి అది కూడా చూద్దాం, చూసి డిబేట్లోకి వెళ్దాం.
కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులకి వ్యతిరేకము, మళ్ళీ స్పష్టం చేస్తా ఉన్నాను. ఇవాళ మా పార్టీలోకి వస్తున్నట్టు ఎమ్మెల్యే యొక్క స్థితిగతులు, పరిస్థితులు అవగతం చేసుకోవాలి. గతంలో జరిగినటువంటి పార్టీ ఫిరాయింపులకి ఇప్పటికీ తేడా ఉంది. గతంలో పరిపూర్ణమైన మెజారిటీ ఉండి కూడా టీఆర్ఎస్ నాయకుడు మా నాయకులు ప్రలోభపెట్టి ఇబ్బందులకు గురి చేసి బెదిరింపు గురి చేసి చేర్చుకున్నారు. ఇవాళ మాకు 63 సీట్లు మాత్రమే ఇచ్చినారు కాంగ్రెస్ పార్టీకి విజయానికి. ఇచ్చిన తెల్లారి నుండి ప్రభుత్వాన్ని కూలుస్తామని ఒకరు, రాష్ట్రపతి పాలన తెస్తామని ఒకరు, మా చేతిలో అధికారం ఉంది కాబట్టి మేము ఇష్టారాజ్యంగా వివరించి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కూలుస్తామని ఒకరు అంటా ఉంటే, అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యేల బలం చూసుకున్నది ఈ మాట చెప్తా ఉన్నారు. మేమే అటుపోతే మీ పరిస్థితి ఏందని ఇటు వచ్చినారు. ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితులు మేము వారు స్వాగతం పలికినాము.
మరి దీనికి ఏదో సిగ్గుందంటే వాళ్ళు ఏదో చేరినట్టుగా, ఏదో చేసుకున్నట్టుగా, ఏదో వాళ్ళు తప్పు చేసినట్టుగా, వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నట్టుగా రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీకు ఆ రోజు సిగ్గు లేదా? 88 స్థానాలు గెలిచిన తర్వాత, 88 స్థానాలు గెలిచిన తర్వాత మరి ఆనాడు మీరు ఎందుకు ఇటువంటి తప్పుడు పనులు చేసిండ్రు? అయినా మేము చేయలే కదా. అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది మీరు.
రైట్ శ్రవణ్ గారు, ఆ ఎమ్మెల్యేలు గతంలో మాట్లాడిన మాటలు, స్పీకర్కి ఇచ్చిన వివరణ అంతా కూడా, వివరణ కూడా నా దగ్గర ఉంది. పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో కలవలేదు, అభివృద్ధి కోసం రేవంత్ను కలిసా, బీఆర్ఎస్కు రాజీనామా చేయలేదు, ఆయన వివరణ. మా ఫోటోలను మార్ఫ్ చేశారు, ఈయన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్లో కేసు కూడా పెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలో ఆయన ఫోటో పెట్టుకుంటే నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను నా ఫ్లెక్సీ, మీ ఫ్లెక్సీలో నా ఫోటో ఏంటంటూ ఆయన కేసు పెట్టారు. నాది బీఆర్ఎస్ ఐడియాలజీ అని కూడా అంటున్నారు ఆయన. నేను బీఆర్ఎస్లోనే ఉన్నా, కాంగ్రెస్లో చేరాలని అనడం అబద్ధం కాలే యాదయ్య. నేను బీఆర్ఎస్లో కొనసాగుతున్నా, కాంగ్రెస్లో చేరలేదు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకే నా మద్దతు. ఈయన అఫిడవిట్ కూడా ఇచ్చారు సుప్రీంకోర్టులో గూడెం మహిపాల్ రెడ్డి. అరికెపూడి గాంధీ ఇప్పటికీ టీఆర్ఎస్లోనే ఉన్నా, నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిసా. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల వివరణను ఎమ్మెల్యేలకి అసెంబ్లీ కార్యదర్శి. ఇది ఎందుకు మీకు ఎందుకు అనుమానం వస్తుంది? వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నామంటున్నారు, కాంగ్రెస్లో చేరలేదంటున్నారు, వాళ్ళు కప్పుకున్న కండువాలన్నీ దేవుడి కండువాలు అంటున్నారు.
ఇప్పుడు మీరే ఇప్పుడు వీడియోలన్నీ చూపెడుతుంది. ఇన్ని వీడియోలు చూపెట్టిన తర్వాత ఇంకా కూడా ఒకవేళ కనుక బొంకినట్టయితే మేము పార్టీలో జాయిన్ కాలేదని చెప్పని ఎవరు మాట్లాడినా ఇంకా అది వాళ్ళ ఔచిత్యానికి, విఘ్నతకు వదిలిపెట్టాల్సిన అంశం ఒకటి. రెండవది, వాళ్ళు ప్రజలేదో పిచ్చోళ్ళు, మీడియా సంస్థలు పిచ్చోళ్ళు, వాళ్ళ చెవుల్లో పూలున్నాయి, ప్రజల చెవుల్లో పూలున్నాయి అని చెప్పని అనుకుంటున్నారో ఏమో. మొత్తానికి ఆ 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఒక ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళు they playing a dirty game. Dirty game అంటే మీరు డర్టీ ఆడలేదని మళ్ళీ ఇమీడియట్గా జూపల్లి లాంటి వాళ్ళతో అనిపిస్తారు, అది వేరు ముచ్చట. వాళ్ళు ఒక రాజ్యాంగ వ్యతిరేకమైన, కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలకు వ్యతిరేకమైనటువంటి ఒక చిల్లర ఆట ఆడుతుండ్రు. మీకు ఒక చిన్న ఇది భారత రాజ్య మన 2024 నాడు 24 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒక అంశం ఇది. I think ఇది రెండో అంశమో మూడో అంశమో అనుకుంటా ఇది. వాళ్ళు చాలా తక్కువ అంశాలతో మేనిఫెస్టో తీసినారు. And one of the important manifesto component is defending the constitution అని చెప్పని వాళ్ళు దాంట్లో పొందుపరచబడ్డటువంటి ఒక అంశం. నేను ఒక 10వ చదివి నేను మీకు దాంట్లో 13వ అంశం ఏంటంటే, we promise to amend the 10th schedule of the constitution and make defection within brackets leaving the original party on which the MLA or MP was elected bracket close on automatic disqualification of the membership in the assembly or parliament. అంటే స్పీకర్ లాంటి వాళ్ళ యొక్క ప్రమేయం లేకుండానే పార్టీ మారినట్టయితే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోవాలా అని చెప్ప 10th వినండి, నన్ను కంప్లీట్ అదే అంటున్నాను.
మారితే కదా అది, మారలేదని చెప్తున్నారు కదా.
ఇప్పుడు నిర్లజ్జగా నిస్సిగ్గుగా దమ్ముండాలి ఎవరికైనా.
స్పీకర్కు డైరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, మారలేదని ఇచ్చారు. మీరు ఎలా ఫైట్ చేస్తారు దీనిపైన?
నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీ వీడియోలే సాక్ష్యం కదా.
ఇది స్పీకర్ కుర్చీ అనేటువంటిది ఒక పవిత్రమైన కుర్చీ. నేను రేవంత్ రెడ్డి చేతిలో తోలుబొమ్మలా పనిచేస్తున్నా, భారత రాజ్యాంగానికి రక్షకుడుగా ఉంటున్నా అనేటువంటి ఒక ఔచిత్యము, విఘ్నత, దార్శనికత ఆ కుర్చీలో కూర్చున్న వాడికి ఉండాలి. మీరు కూర్చున్నా, నేను కూర్చున్నా, రేపు కుర్చీలో ఇంకెవరు కూర్చున్నా, అటువంటి కుర్చీలో కూర్చున్నప్పుడు you are the custodian of the constitution, not the protector of any ruling government. అది ఎవరు చేసినా, ఈ ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాలు పక్కన పెట్టండి, ఇవి స్పీకర్ ఈ స్పీకర్ అండ్ ఇది భవిష్యత్ తరాలకు ఒక సంప్రదాయాలను వేసేటువంటిది.
ఎవరైనా స్పీకరే స్పీకర్. కరెక్ట్. కరెక్ట్.
ఇలా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన కళ్ళ ఊరి మీద నన్నేడ చూస్తాడు అని చెప్పని గడ్డం ప్రసాద్ గారు భయపడి
అంటే స్పీకర్ గారు కూడా మీరు చూసే ఉంటారు, వారు కూడా పార్టీ ఫిరాయింపులకు నేను వ్యతిరేకమని చాలా క్లియర్గా ఉన్నారు పాపం.
ఇక ఇప్పుడు it takes 1 minute for him to disqualify them.
correct.
వాళ్ళంతా అసలు నికార్సైన కాంగ్రెస్ వాళ్ళు అయితే ఏమైందో తెలుస్తలేదు, కానీ ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాగానే కాంగ్రెస్ మూల సిద్ధాంతాలను నాశనం చేసి పడేసిండ్రు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి దాన్ని తెలుగు వైరస్ అంతా వచ్చింది అండ్లకు. ఇలా గాంధీ భవన్ తెలుగు భవన్ అయిపోయింది. రాహుల్ గాంధీ మూల సిద్ధాంతాలు తుంగలో దొక్కుతున్నారు. This is Rahul Gandhi మూల సిద్ధాంతం. ఆఖరికి ఎంత ఆగం చేసిందంటే రాహుల్ గాంధీని కూడా ఆగం చేసి పడేసిండ్రు. ఇక పక్కన పోచారం శ్రీనివాసరెడ్డి, ఇటు పక్కన రేవంత్ రెడ్డి, మల్లికార్జున్ ఖర్గే, మొత్తం అందరినీ భ్రష్టు పట్టించి పడేసిండ్రు.
మల్లికార్జున్ ఖర్గే కూడా పార్టీ అధ్యక్షుడు.
ఇది మేనిఫెస్టో, ఇది మేనిఫెస్టో,
పోచారం కొడుకు కూడా ఉన్నట్టున్నాడు అక్కడ.
ఇది మేనిఫెస్టో. ఈ పక్కదేమో పోచారం శ్రీనివాసరెడ్డి గారు.
అడుగుదాం.
నేను ఏం చేయాలి చెప్పు. అయితే నేను ఒక 30 సెకండ్ క్లోజ్ చేస్తాను, 10 సెకండ్ క్లోజ్ చేస్తా.
రామచంద్ర నాయక్ గారు కూడా జాయిన్ అయ్యారు, మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
అయితే ఇది ఏంటంటే ఇది కాన్స్టిట్యూషనల్ బ్యాటిల్. ఇది పొలిటికల్గా వాళ్ళో మాట నేనో మాట అనుకుంటే కాదు. రేపు పొద్దుగాల మా రామచంద్ర నాయక్ గారు కూడా డిప్యూటీ స్పీకర్ అవుతారు అని విన్నాం.
కరెక్ట్. అవును,
కాబట్టి వీళ్ళంతా రాజ్యాంగాన్ని కాపాడే రక్షకులు, భవిష్యత్ తరాలకు ఆదర్శం ఉండోళ్ళు.
ఆల్రెడీ అనౌన్స్ అయ్యారు, ప్రమాణ స్వీకారమే మిగిలింది.
ఎందుకు లేట్ అయిందో మొన్న అసెంబ్లీలో అయి ఉండాల్సి ఉండే పాపం.
మొన్న ఉండాల్సింది. రామచంద్ర నాయక్ గారు, మీరు ఆ స్పీకర్ తర్వాత స్పీకర్ స్థానంలో కాబోతున్నారు త్వరలో. ఏంటి అసలు ఇప్పుడు ఇంతకుముందే వినిపించాను, మీరు విన్నారో లేదో, కావాలంటే మళ్ళీ వినిపిస్తాను. మేము కాంగ్రెస్లో చేరామని స్వయంగా ఎమ్మెల్యేలు ఎవరైతే ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు మాట్లాడిన మాటలు ఆ చేరిన సందర్భంగా. అప్పుడు చేరినప్పుడేమో కాంగ్రెస్లో చేరినామంటారు, ఇప్పుడు స్పీకర్కి ఇచ్చే వివరణేమో మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, కాంగ్రెస్లో చేరలేదంటారు. ఏంటి అంటే జనానికి అర్థం కాదా? జనాన్ని కన్ఫ్యూజ్ చేయడానికా? అంటే ఒక ఎమ్మెల్యేలు ఒక ప్రజాప్రతినిధుల స్థాయిలో ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు ఇలా పదవి కోసం ఇలా చేయడాన్ని మీరు ఎంతవరకు సమర్థిస్తారు? రామచంద్ర గారు చెప్పండి. ఆడియో మ్యూట్లో ఉంది మీది.
హలో,
చెప్పండి, ఇప్పుడు చెప్పండి, వినబడుతుంది. రామచంద్ర గారు చెప్పండి.
నమస్తే అండి అందరికీ.
నమస్తే అండి. నేను అడిగిన క్వశ్చన్ మీకు వినొచ్చిందా?
10TV ప్రేక్షకులకు ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేయండి దయచేసి, వాయిస్ మధ్యలో బ్రేక్ అయింది.
ఏం లేదు, అదే ఇప్పుడే మేము పార్టీ మారిన ఎమ్మెల్యేలు పార్టీ మారినప్పుడు మాట్లాడిన మాటలు వినిపించాం, మీకు కావాలంటే మళ్ళీ వినిపిస్తాను. అది వాళ్ళంతా తాము కాంగ్రెస్లో చేరాం, ప్రభుత్వంలో చేరాలని రేవంత్ రెడ్డి ఆహ్వానించారు, చేరిపోయామని చెప్తున్నారు. ఆ విజువల్స్లో కూడా క్లియర్గా, సరే సీఎం దగ్గరికి అభివృద్ధి కోసం పోవడం తప్పులేదేమో, పక్కన పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా ఉన్నారు అక్కడ కండువా కప్పిన దాంట్లో. ఆ కండువాలు దేవుడి కండువాలు అంటున్నారు. అప్పుడు పార్టీ మారామన్నారు, ఇప్పుడు పార్టీ మారలేదని స్పీకర్కి వివరణ ఇచ్చారు. ఏంటి ఒక ఆదర్శంగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు ఇలా పదవి కోసం ఇలాంటి గేమ్స్ ఆడడాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఎందుకంటే స్పీకర్ తర్వాత ఆ స్థానంలో డిప్యూటీ స్పీకర్గా త్వరలో మీరు ఉండబోతున్నారు. ఆ వ్యవస్థకే కొంత ఇబ్బందికరంగా ఉందని ఒక చర్చ బయట జరుగుతుంది, దీనికి ఏం చెప్తారు?
ముందుగా 10TV ప్రేక్షకులకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్న స్పీకర్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరి అంతకుముందు సమైక్య రాష్ట్రంలో కానీ లేదంటే ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంలో కానీ పార్టీ ఫిరాయింపులు అనేది ఇది మొదటిసారి కాదు. అదేవిధంగా ఇప్పుడు స్పీకర్ గారికి సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారంగా మరి స్పీకర్ గారు ఎమ్మెల్యేలకు నోటీస్ ఇవ్వడం జరిగింది. సో నోటీస్ కి వారు ఇచ్చే వివరాలు అంటే వివరణ అనేది ముఖ్య ప్రాధాన్యమైతే తప్ప ఇప్పుడు మనం ఏదో ఊహించుకొని చెప్పడమో లేకపోతే ప్రజలు చర్చించుకోవడమో గతంలో మనం మాట్లాడింది అనేది చట్టపరంగా అది కన్సిడరేషన్ కి రాకపోవచ్చు. సరే, ఏమైనా వాళ్ళ అభివృద్ధి కోసం వచ్చినామని కాంగ్రెస్ పార్టీలో వచ్చినామని చెప్పి చెప్తారా, లేదంటే అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారిని కేవలం కలవడానికే వెళ్ళామని చెప్తారా అనేది వారి వివరణలో వచ్చిన దాన్ని బట్టి మనం దాన్ని కన్సిడర్ చేయాల్సి వస్తుందని నేను భావిస్తా ఉన్నా. సరే, ఏదేమైనా ఈ ఆచరణను, ఈ సాంప్రదాయాన్ని మరి తెలంగాణలో మరి రాజకీయ భాష సంస్కృతిని మరి ఎవరు గతంలో ఎవరు చెడగొట్టిరు అనేది కూడా ఈ దేశ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరి వాస్తవాలు తెలిసిందే. సరే, ఏదేమైనా చట్టపరంగా సుప్రీంకోర్టు మరి ప్రభుత్వానికి ఒక ఆదేశాలు ఇచ్చినప్పుడు దాన్ని చట్టపరంగా స్పీకర్ గారు మరి స్వీకరించి అదేవిధంగా ఎమ్మెల్యేలకు నోటీస్ ఇవ్వడం అనేది ఒక ప్రజాస్వామికంగా స్పీకర్ గారు ముందుకు సాగుతున్నారు అనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రజాప్రభుత్వంలో కొంత మరి ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా రాజ్యాంగ విలువల్ని మరి కాపాడే విధంగా ఈ మా చర్య స్పీకర్ గారు తీసుకున్న నిర్ణయం ఉందని చెప్పి భావిస్తా ఉన్నా. తప్పకుండా వారిచ్చే ఎమ్మెల్యేలు ఇచ్చే వివరణను బట్టే భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయాలు తీసుకోబడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా.
రైట్, వాళ్ళు మాట్లాడిన మాటలు అప్పుడు ఏదో మాట్లాడారు, కానీ ఇప్పుడు స్పీకర్కి ఇచ్చిన వివరణే ఇంపార్టెంట్. ఆ వివరణ బేస్డ్గానే నిర్ణయాలు ఉంటాయి అనేది రామచంద్ర నాయక్ గారు చెప్తుంది. దీనికి మళ్ళీ మీకు 3 రోజుల గడువు ఇచ్చారు మీ ఎమ్మెల్యేలకు కూడా, ఏం చెప్తారు స్పీకర్కి?
ఇవన్నీ అంటే మీరు కొంత సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఒక ఆర్గ్యుమెంట్లు, ఇక్కడ సింగిల్ బెంచ్ ముందు జడ్జి ముందు జరిగిన ఆర్గ్యుమెంట్లు మీరు చూసుంటారని అనుకుంటున్నా.
అవును,
స్పీకర్ గారు గొప్పవారు, ఆ కుర్చీకి చాలా కాన్స్టిట్యూషనల్ ఇమ్యూనిటీ ఉంది, స్పీకర్కు డైరెక్షన్స్ ఇవ్వలేము అన్నటువంటి ఒక భావన ఉన్నప్పటికీ కూడా స్పష్టంగా స్పీకర్కు డైరెక్షన్స్ ఇచ్చింది కోర్టు మొన్న.
నెక్స్ట్ మంత్ 30th వరకు 3 నెలలు
నువ్వు 3 నెలలలోపు డిసైడ్ చేయాలా, నువ్వు చేయకపోతే మేము డిసైడ్ చేస్తామని కూడా అన్నారు.
ఇండైరెక్ట్గా ఇచ్చారు.
రేపు పొద్దుగాల స్పీకర్ గారు ఆయన కుర్చీ గౌరవాన్ని కాపాడుకుంటారా, లేదు ఆ కుర్చీకున్న గౌరవాన్ని పోగొడతారా అనేది కూడా లిట్మస్ టెస్ట్ అది. కాబట్టి గడ్డం ప్రసాద్ అన్న ఏం ఆషమాషోడు కాదు, గట్టి లీడర్, ఆయన కూడా పాపం కిందకెళ్ళి కష్టపడి వచ్చినోడు, కొంత విలువలు కలిగిన వ్యక్తి.
అవును.
కాబట్టి ఎవరు ఎన్ని రకాల ప్రలోభాలకు గురి చేసినా, లేకపోతే వీళ్ళు మేము పార్టీ మారలేదని డ్రామాలు ఆడినా, జరిగిన లేఖలలో ఏమైనా అడ్డమైన ఇచ్చినా, he suppose to go by not just by what is given. Is all circumstantial evidence అని ఒకటి ఉంటుంది. ఆ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కూడా ఆయన కూడా తీసుకుంటాడు. పేపర్ క్లిప్ నేను కూడా ఇస్తాం కదా. ఇప్పుడు ఒక 30 సెకండ్ పిటిషన్ పెట్టిన వాళ్ళు మేము కూడా ఎవిడెన్స్లు ఇస్తాం కదా, వాళ్ళు ఒక్క ఎవిడెన్సే కాదు కదా, మేము ఇచ్చిన ఎవిడెన్స్ కూడా తీసుకోవాలి కదా.
కానీ శ్రావణ్ గారు
పిటిషన్ ఫైల్ చేసింది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఆయన హేతుబద్ధమైన నిర్ణయం తీసుకుంటాడు, తీసుకోవాల్సిన అగత్యం ఏర్పడుతుంది. లేకపోతే కోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టు ఉన్నాయి, సుప్రీంకోర్టు చెప్తుంది. So end of the day నీ అథారిటీని సుప్రీంకోర్టు గొప్ప చెప్తావా, నీ అథారిటీని నువ్వే ఎక్సర్సైజ్ చేసి వాళ్ళ ఒక హేతుబద్ధమైన నిర్ణయం తీసుకొని వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తావని ఒక ప్రశ్న. ఇవాళ ఎందుకు ఈ ప్రభుత్వం ఒకవేళ స్పీకర్ మీద ప్రివేల్ అయిపోయి ఎందుకు ఈ రకంగా సుప్రీంకోర్టు ఇంటర్వెన్షన్ దాకా, హైకోర్టు జడ్జిమెంట్ వచ్చేదాకా చేసింది అంటే they don't have confidence. ఎవరెన్ని మాట్లాడినప్పటికీ కూడా ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చినట్టయితే, పట్టుమని బై ఎలక్షన్ వచ్చినట్టయితే ఇవాళ యూరియా సమస్య, గ్రూప్ 1 సమస్య, ఇచ్చిన వాగ్దానాలు పూర్తిగా అమలు కాలేదు, పూర్తిగా కూడా ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత నేపథ్యంలో ఈ డిస్క్వాలిఫికేషన్ అయిపోయి ఈ బురదలో నేను కనుక ఎలక్షన్లకు పోయినట్టయితే మళ్ళీ మొత్తం 10కి 10 మళ్ళీ బీఆర్ఎస్ గెలుచుకుంటుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ బీఆర్ఎస్ వైపు వస్తుందని చెప్పని భయం. కాబట్టి అందుకే వాళ్ళతో అబద్ధాలు ఆడి పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి ఆయన పెద్ద మనిషి అండి, ఆయన
ప్రభుత్వ సలహాదారు కూడా ఇప్పుడు ప్రభుత్వ సలహాదారు
ఇప్పుడు ఆయన ప్రభుత్వానికి సలహాదారు ఉంటాడు, రాహుల్ గాంధీని కలుస్తాడు, రాహుల్ గాంధీని కలిసి వచ్చి మీడియాలో మాట్లాడతాడు. ఇటువంటి పెద్ద మనిషి కూడా అబద్ధం ఆడతాడా?
ఆడుతున్నారు కదా, మరి
ఆడుతున్నాడు. నేను ఏమంటున్నా అంటే ఆడిపిస్తున్నారు, నేను ఆడిపిస్తున్నారు,
ఆడిపిస్తే ఆడతారా అంత పెద్ద మనిషి?
అయిపోయింది అట్లా దురదృష్టం. పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి ఆయన ఈ పార్టీలో ప్రభుత్వంలో స్పీకర్గా పనిచేసిన ఆయన, మొత్తం ఏకఛత్రాధిపత్యం ఆ జిల్లా ఆయనది.
అవును. అంటే ఒకటి శ్రావణ్ గారు, ఒకటి ఏంటంటే మీరు కూడా గతంలో ఇదే కదా చేశారు, పాపం ఆయన్ని స్పీకర్గా కూర్చుండబెట్టే మీరు ఇలాంటి పనులు చేశారు.
కరెక్ట్ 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 పర్ఫెక్ట్. మా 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 స్పీకర్ నా మా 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 స్పీకర్ గారు అదే అన్నారు, మీరు కూడా అదే అంటున్నారు. నేనేమంటున్నా అంటే 2021లో మనకు కేశం మేఘచంద్ర సింగ్ వర్సెస్ మణిపూర్ అని చెప్పని 2021లో సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చింది. ఆ జడ్జ్మెంట్ వచ్చేంత వరకు కూడా స్పీకర్ను నిర్ద్వందంగా ఒప్పియలేము అని చెప్పని ఒక టైం ఫ్రేమ్ ఫిక్స్ చేయలేము అని చెప్పని ఒకటి.
అవును, పెట్టలేమని ఉంది.
రెండవది, వాళ్ళు పార్టీని కంప్లీట్గా మెర్జ్ చేసినారు. అంటే మెజారిటీ సభ్యులు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ఒక ప్రొవిజన్స్ ప్రకారంగా మెర్జ్ చేసినారు. ఎథికల్గా రైట్ ఆ రాంగా నేను డిబేట్ చేయట్లేను. What they did was ethically, but what they did was legal. లేకపోతే వీళ్ళు ఊకుంటున్నారు, రేవంత్ రెడ్డి కోర్టులకు పోకపోతున్నానా, ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళంతా సుప్రీంకోర్టు పోకపోతున్నానా? If in case what they were done was illegal, ఏదైతే పర్మిసిబుల్ ప్రొవిజన్స్ ఉన్నాయో ఆ పర్మిసిబుల్ ప్రొవిజన్స్ వాడుకొని వాళ్ళు వాడుకున్నారు.
దాన్ని దాటి తలసాని మంత్రి అది కాదు, అది కాదు,
అది నేను ఒక మాట 30 సెకండ్. అది ఎథికలా మోరలా ఇమ్మోరలా అనేది నేను మాట్లాడతలే.
మెర్జ్ కాకుండానే తలసాని మంత్రి అయ్యాడంటున్నాను.
నేనే అయితే వినండి, నేనేమంటున్నా అంటే అన్ని తప్పులేనండి, అతను అంతా ఆగమాగం చేసిండ్రు.
అవును అవును,
ఇది జై సంవిధాన్, జై బాపు, జై భీమ్, మా రాహుల్ గాంధీ గారు దేశం అంతా పట్టుకొని తిరుగుతున్నారు. ఇది మేనిఫెస్టో, బైబిల్ కంటే గొప్పది, భగవద్గీత కంటే గొప్పది, ఖురాన్ కంటే గొప్పది అని చెప్పినటువంటి ఒక రాహుల్ గాంధీ గారు తయారు చేసిన మేనిఫెస్టో ఆయన చేత్తో వచ్చింది.
రైట్,
ఇది ఈ ప్రొవిజన్ మీకు ఇంతకుముందు 13వ ప్రొవిజన్ చదివి వినిపించిన, ఇంత పెద్ద రాసుకున్న తర్వాత కూడా మళ్ళా ఇంకా ఎందుకు బొంక?
వినిపించారు.
Test the ground, test the water.
right.
నిజంగానే ఉంటే
Ramachandra గారు, ఏంటి అంటే ఉప ఎన్నికలకే భయపడుతున్నారా? కారణం అదేనా? ఎందుకు అంటే రాహుల్ గాంధీ స్వయంగా చెప్పారు, పార్టీ మారితే వాళ్ళపై ఇమ్మీడియట్ అనర్హత వేటు పడాలి, అసలు అందులో ఎలాంటి విచారణ అక్కర్లేదు, ఏది అక్కర్లేదని. అయితే ఇక్కడ పార్టీ మారడమే కాదు, సుప్రీంకోర్టు హైకోర్టులు కూడా నిర్ణయం తీసుకోమని స్పీకర్ని ఆదేశించినా ఎందుకు భయపడుతున్నట్లు? మీరేమన్నా ఉప ఎన్నికలు వస్తే మొత్తం ఓడిపోతామని భయం ఉందా, లేకుంటే ఇంకేదైనా కారణం ఉందా? ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మేము చేస్తే తప్పేంటనా?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు అంటే గతం సరే ప్రస్తావించొద్దని నేను అనుకున్నా వాస్తవంగా.
వాళ్ళు తప్పు చేశారండి, మీరు అదే చేస్తారా?
వారు ఇప్పుడు 25 మంది
వాళ్ళు తప్పు చేసినా మనం సరిగ్గా ఉండొచ్చు కదా.
ఇప్పుడు ఒకటండి, వారు 85 సీట్లు 2018లో 85 సీట్లు ఇచ్చినా కానీ దాదాపు 20 మందిని పార్టీలో చేర్చుకొని మరి 100 సీట్లకు చేసుకున్నారు గత ప్రభుత్వం. మరి ఆనాడు అంటే తప్పు చేస్తే తప్పు, గతం వేరు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారి కాన్స్టిట్యూషన్ వేరని శ్రవణన్న మాట్లాడడం కూడా సరే నాకు కూడా కొంత అంటే బాధాకరంగా ఉంది. సరే ఎవరు పార్టీ లైన్ లో వారు మాట్లాడుతున్నారు అనేది నాకు శ్రవణన్న మాట్లాడుతున్న తర్వాత నాకు అర్థమైతా ఉంది.
అంటే మీ మేనిఫెస్టోలో ఉన్న అంశం కదా అది, మీ మేనిఫెస్టోలో ఉన్న అంశం అది.
సరే ఏదేమైనప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్ కి మేము కట్టుబడి ఉన్నాము. మా ప్రభుత్వం దాని మీద కొంత కసరత్తు.
మీ మేనిఫెస్టో కట్టుబడి లేరా? మీ మేనిఫెస్టో కట్టుబడి లేరా?
అదే ఇప్పుడు మేనిఫెస్టో, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు దేశంలో ఇది పార్లమెంట్ లో బిల్ పాస్ చేస్తే తప్పకుండా ఇప్పుడు వారి రాహుల్ గాంధీ గారి అంటే వాదన కానీ లేకపోతే వారి ఫైట్ దేనికోసం, రాష్ట్రాల్లో ప్రభుత్వాలనే కూలగొట్టే పరిస్థితి బీజేపీ తీసుకుపోతుంది కాబట్టి అక్కడ పార్లమెంట్ లో ఒక బిల్లు ప్రభుత్వం మారిన వెంటనే ప్రభుత్వాలు ఆ సభ్యత్వాన్ని రద్దు చేయాలనేది ఒక కాన్స్టిట్యూషనల్ మరి ఒక జీవో పైన ఒక అమెండ్మెంట్ జరగాలనేది వారి ఫైట్. అయితే గతంలో 85 మంది గెలిచినా కానీ 100 సీట్లకు పైన పెంచుకొని మరి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని ఖూను చేసిన ప్రభుత్వాలు కోర్టు పోవడం ఎంతవరకు మరి సమంజసం చెప్పండి? వారు ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని ఖూను చేసిన వాళ్ళే ఒక ఏకఛత్రాధిపత్యంగా నియంతలాగా మరి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూనే ప్రజల ధనాన్ని కూలగొట్టి మరి ప్రజల్ని మరి మభ్యపెట్టి 10 సంవత్సరాలు కాలయాపన చేసి ప్రజల్ని అన్ని విధాలుగా నష్టం చేసి మరి ఈ రోజు వారు మరి పార్టీ 10 మంది మారి ఉండొచ్చు, ఆ టైంలో అభివృద్ధి కోసం మారిన వాళ్ళే ఈసారి మారుతారంటే అనే సంకేతాలే పోతాయి తప్ప, అంటే వారి ప్రభుత్వంలో ఒక విధంగా మరి వేరే ప్రభుత్వం రాగానే ఒక విధంగా సుప్రీంకోర్టుకో హైకోర్టుకో ఆశ్రయించడం కూడా అది ఎందుకు ఎంతవరకు సమంజసం అనేది కూడా తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచించాలి.
ఫోటో చూపి, మన దగ్గర ఉన్న ఫుల్ ఫోటో వేసాయి. ఈయన మాట్లాడు, మీరు చూపించారు.
సరే ఏదేమైనా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చింది ఏంటంటే ఇది మా పరిధిలో నిర్ణయం తీసుకునేది కాదు.
ఎందుకంటే చట్టసభలు అసెంబ్లీ కానీ మండలి కానీ అక్కడ రాజ్యసభ పార్లమెంట్ కానీ వారికి స్వయం సంతృప్తి ఉంటది. అక్కడ వారు స్వయం నిర్ణయాలు వారు మాత్రమే తీసుకోగలుగుతారు. కాబట్టి వారికి ఒక టైం లిమిట్ చేస్తూ ఆ టైం పీరియడ్ లిమిట్ అంటే లిమిటేషన్ ఇస్తూ మరి నిర్ణయాలు స్పీకర్ గారే తీసుకోవాలని చెప్పి చెప్పారు తప్ప స్పీకర్ గారు చేయకపోతే మేము తీసుకుంటామని ఎక్కడ వారు అనలేదు. సరే, ఏదేమైనా స్పీకర్ గారు కూడా ఇమ్మీడియట్ స్పందించి వారికి నోటీసులు జారీ చేయడం జరిగింది, వివరణ అడగడం జరిగింది.
ఇమీడియట్గా కాదులేండి, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చాక స్పందించారు, అది ఓకే.
వారి వివరణను బట్టి తప్పకుండా
అంటే రామచంద్ర నాయక్ గారు ఒక పాయింట్
ప్రజాస్వామికంగా మా నిర్ణయం ఉంటది భవిష్యత్తులో.
రైట్.
ఇప్పుడు బై ఎలక్షన్ కి భయపడి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది ఎప్పుడండి?
ఇంకొకటి, ఇద్దరు ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు ఇచ్చి నెల దాటింది,
సుప్రీంకోర్టు వారి నిర్ణయం వ్యక్తపరిచింది ఎప్పుడు?
2021
అదే నెల దాటింది ఆల్రెడీ,
నెల క్రితం.
అది ఈ జడ్జిమెంటు.
ఇప్పుడు
బట్ వెరీ ప్రిన్సిపల్
అది 2021.
టిఆర్ఎస్ పార్టీ గెలుతుందా, TRS party
2021 very principle,
అవును
మనుగడ ఉంటుందా ఉండదా,
ఆ ప్రిన్సిపల్ ఆధారంగా మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ చేసింది 24లో.
అదంతా తెలంగాణ ప్రజాని.
అవును. అయితే రామచంద్ర నాయక్ గారు ఇక్కడ 8 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారలేదామని ఇచ్చారు, వాళ్ళకి దాదాపు క్లియరెన్స్ ఇస్తారేమో అని ఒక చర్చ ఉంది.
వీళ్ళు
కానీ మిగిలిన ఇద్దరి గురించి కూడా మాట్లాడదాం. కడియం శ్రీహరి, ఆయన వాళ్ళ కూతురు ఎంపీగా నిలబడింది, దానిపై సైన్ చేశారు, ఆయన ప్రచారంలో పాల్గొన్నారు. దానం నాగేందర్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీపై పోటీ చేశారు. వాళ్ళ విషయంలో కూడా ఇంకా అలానే ఉంటుందా నిర్ణయం? ఎలా ఉండాలి అంటే మీరు ఒక నాయకుడిగా చెప్పండి.
తప్పకుండా నిర్ణయాలు స్పీకర్ గారి నిర్ణయాలు ప్రజాస్వామికంగా ఉంటదని నేను భావిస్తున్నా. కానీ ఒకటేంటంటే తెలంగాణ సమాజానికి ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా టిఆర్ఎస్ పార్టీ వారి నిర్ణయాలు వారి పోకడ ఉందనేది నేను ఆ ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నా. గతంలో కడియం శ్రీహరి ఏ పార్టీ నుంచి ఫస్ట్ టైం గెలిచిండ్రు, వారిని ఏ పార్టీ నుంచి వీళ్ళు మంత్రిని చేసిర్రు, సబితా ఇంద్రారెడ్డి గారు ఏ పార్టీ నుంచి గెలిస్తే మరి
కడియం శ్రీహరి కరెక్టే,
ఏంది
మంత్రిగా ఎవరు ఇచ్చిర్రు, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్
కడియం శ్రీహరి బీఆర్ఎస్లో గెలిచే మంత్రి అయ్యారులేండి,
బీఆర్ఎస్ అండి
గారు మరి వాళ్ళు ఏ పార్టీలో గెలిస్తే ఏ పార్టీలో మంత్రి పదవులు ఇచ్చిర్రు, అవి కూడా ఒక విధంగా చర్చలోకి వస్తాయి కదా.
అదే బీఆర్ఎస్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, అన్ని చర్చకు రావాల్సిందే. శ్రవణ్ గారు
తప్పకుండా
చర్చకు
ఫైనల్గా కంక్లూడ్ చేయండి,
వారిని సరే
సరే
ఏంటి ఏం జరుగుతుంది
ఏదేమైనా ఏ
ఇది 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 తెగేందుకు
అంటే మీరు ఉప ఎన్నికలు తేవాలనుకుంటున్నారు, అది వచ్చేలా లేవు.
విధమైన పెద్దలు శ్రవణ్ గారు, మన దాసరి శ్రవణ్ గారు చెప్పినట్టు స్పీకర్ గారి నిర్ణయాలు ప్రజాస్వామ్యాన్ని రక్షించే విధంగానే
నేనేమంటున్నానా అన్నా కళ్యాణ్ అన్న,
రైట్
కాపాడే విధంగానే ఉండాలని చెప్పి నేను కూడా భావిస్తున్నా.
రైట్, ప్రజాస్వామ్యాన్ని కాపాడేలా స్పీకర్ నిర్ణయాలు ఉండాలని రామచంద్ర నాయక్ కూడా అంటున్నారు.
నేనేమంటున్నా అంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయండి, రాహుల్ గాంధీ కలలు కన్నా జై సంవిధాన్ని కాపాడండి, అనుముల రాజ్యాంగాన్ని దయచేసి తెలంగాణలో అమలు చేయకండి. దాన్ని ఇప్పుడు ఇవాళ రాహుల్ గాంధీ ఒక మాట అంటాడు దేశ స్థాయిలో, రేవంత్ రెడ్డి వచ్చేమో తెలంగాణలో ఒక స్థాయి అంటాడు. ఏమైనా
ఎందుకు రాహుల్ గాంధీ చేర్చుకున్నాడు కదా పార్టీలో, అదే మరి.
అంటే ఈ వైరుధ్యాలకు ఫస్ట్ ఆల్ సమాధానం చెప్పాలా. రెండవది ఏంటి అంటే ఇది కాన్స్టిట్యూషనల్ ముచ్చటన్నా. ఇప్పుడు నువ్వు అట్లా చేయలేదా, నేను ఇట్లా చేయలేదా అంటే నేను అట్లా చేసిన తర్వాతనే నువ్వు ఇట్లా పట్టుకొచ్చినావు కదా రాజ్యాంగం, మేనిఫెస్టో ఇట్లా పట్టుకొచ్చినావు కదా.
అవును,
నా బీఆర్ఎస్ పార్టీలోకి వాళ్ళు మెర్జ్ అయినారు వచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెర్జ్ అయిన తర్వాత అది నీ దృష్టిలో తప్పు, ఇది తప్పు అని చెప్పనే కదా నువ్వు దేశవ్యాప్తంగా ఈ చట్టం పట్టుకొచ్చి ఇది చట్టం అమలు చేయాలని చెప్పినావు, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరగాల, 10th schedule అని చెప్పినావు. ఇది చెప్పిన తర్వాత దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి గారు ఆడుతున్న ఆట ఏంటి ఇక్కడ ఇలా?
ఓకే,
తర్వాత దానికి తోడుగా మళ్ళీ ఎమ్మెల్యేలను పార్టీ మారలేదని అబద్ధాలు చెప్పేయడం ఏంటి?
మీరేం చేయబోతున్నారు ఇప్పుడు?
Speaker, we will fight,
మీకు కూడా నోటీసులు ఇచ్చింది, ఏం చెప్తారు? 3 రోజుల్లో వివరణ ఇవ్వాలి. నిన్న ఇచ్చారు మీకు,
we will fight. First of all అసలు వీళ్ళు ఏం రిప్లైలు ఇచ్చిండ్రు స్పీకర్ దగ్గర? ఆ కాపీలు ఆ
ఆ రిప్లై కాపీ కూడా ఇచ్చారు, ఎమ్మెల్యేలకు ఇచ్చారు, ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేలకు ఇచ్చారు.
బహిర్గతం చేయాలా తప్పనిసరిగా.
అదే ఇందులో మెన్షన్ చేశారు, పార్టీలో చేరలేదని చెప్పారు.
దాని వదిలిపెట్టమండి, వాళ్ళు ఎవరిని వదిలిపెట్టం. రేవంత్ రెడ్డి గారు ఎంత బై ఎలక్షన్ వద్దనుకున్నా బై ఎలక్షన్ తెస్తాం.
Right
మేము we have belief in courts. రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నది, కోర్టుల మీద నమ్మకం ఉన్నది.
right
ఎట్లయితే గ్రూప్ 1 కేసులో విద్యార్థులు ఏ రకంగానైతే విజయం సాధించినరో, ఈ డిఫెక్షన్ కేసులో కూడా బీఆర్ఎస్ Party అట్లనే విజయం సాధిస్తుంది.
right. Thank you Shravan గారు, thank you Ramachandra గారు. మొత్తానికి డిఫెక్షన్ వ్యవహారం తెలంగాణలో మాత్రం చాలా రోజుల నుంచి ఇది బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటి నుంచి జరుగుతుంది. మొదటి దఫా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్కరిని కాదు, బీఎస్పీ, టీడీపీ, వైసీపీ అన్ని పార్టీలను అప్పట్లో విలీనం చేసేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ దాకా వస్తే కొంత ఇబ్బందికర పరిణామం. ఏదేమైనా రాజ్యాంగం ప్రకారం కానీ న్యాయబద్ధంగా కానీ ప్రజల్లో మాత్రం ఇలాంటి చర్యలు ప్రజాప్రతినిధులంతా కూడా ఎమ్మెల్యేలు ఎవరైతే తాము పార్టీ మారామని స్వయంగా చెప్పిన వాళ్ళే పార్టీ మారలేదంటూ స్పీకర్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం, ఇలాంటి వ్యవస్థ, ఇలాంటి పరిస్థితి మాత్రం కొంత ప్రజాప్రతినిధులను ఈ వ్యవస్థను కూడా పల్చం చేసే ప్రమాదం అయితే ఉంది. దీనికి ఎక్కడో ఒక దగ్గర ముగింపు రావాలి. చూద్దాం స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, దీనికి ఏదైనా మంచి ముగింపు ఇస్తారా, ప్రజాస్వామ్యయుతంగా ముందుకెళ్తారా, లేకుంటే ప్రజాస్వామ్య హక్కులను రక్షించే రకంగా వ్యవహరిస్తారా, మనం చూద్దాం, వేచి చూద్దాం. ఇది ప్రైమ్ టైం డిబేట్.